ఎదిగేటి చిన్న పిల్లగాండ్లకి, గర్భిణీ స్త్రీలకి ఎంతో బలాన్ని, శక్తిని అందించే ఈ లడ్డూలు తినండి, చాలా మంచిది. పల్లీలు, నువ్వులు, బెల్లం, నెయ్యి, ఇప్ప పువ్వుతో కలిపి చేసిన ఈ లడ్డూ తింటే ఐరన్ తక్కువగా ఉండి రక్తహీనత సమస్యతోని బాధపడే వాళ్ళకి మంచిగా ఒంట్లో రక్తం పడుతుంది. కాల్షియం తక్కువ ఉండి ఎముకలు బలం లేనోళ్ళకి ఎముకలల్లా బలం పెరుగుతది. ఇప్ప పువ్వు లడ్డూలని పల్లీలు, నువ్వులు, కొన్ని బాదం, కాజులు వేయించి తర్వాత ఇప్ప పువ్వుని నెయ్యిలో వేయించి వీటన్నిటిని కలిపి బెల్లం వేసి దంచి లడ్డూలు తయారు చేస్తారు. ఇట్లా తయారు చేసిన లడ్డూలు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ శుద్ధి అయ్యి మలబద్ధకం సమస్య పోయి మంచిగా ఆకలి పెరుగుతది. ఈ చలికాలంలో రోజుకొకటి లేదా వారానికి మూడు లడ్డూలు తినడం వల్ల శరీరం చలి నుంచి తట్టుకొని శరీరానికి కావలసిన వెచ్చదనం అందిస్తుంది. ఎన్నో ఆరోగ్య లాభాలున్న ఈ ఇప్ప పువ్వు లడ్డు కావాలి అన్న వాళ్ళు లడ్డు అని కామెంట్ చేయండి, లేదంటే nine triple zero nine double five two three nine కి వాట్సాప్ మెసేజ్ చేయండి. హోల్సేల్ మరియు రీటైల్ ప్రైస్ లో లడ్డూలు అందుబాటులో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియాతో పాటు వేరే కంట్రీస్ కూడా షిప్పింగ్ అందుబాటులో ఉన్నది. లడ్డూలతో పాటు బర్రె నెయ్యి, ఆవు నెయ్యి కూడా అందుబాటులో ఉన్నది. మీరు స్వదా ట్రెడిషనల్ ఫుడ్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కి మెసేజ్ చేసి కూడా ఇప్ప పువ్వు లడ్డూలు అలాగే వేరే ఇతర స్నాక్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్ప పువ్వు లడ్డు కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.